Hello friends, welcome back to our channel. భారత ప్రధానితో కలిసి పనిచేసేందుకు తాను సిద్ధంగా ఉన్నట్లు చెప్పారు ఇజ్రాయెల్ కొత్త ప్రధాని నఫ్తాలి బెన్నెట్. భారత ఇజ్రాయెల్ దేశాల మధ్య సత్సంబంధాలు ఎప్పటికీ కొనసాగుతాయని ఆయన పునరుద్ఘాటించారు. అంతకుముందు ప్రధాని నరేంద్ర మోదీ ఇజ్రాయెల్ కొత్త ప్రధాని బెన్నెట్కు అభినందనలు తెలుపుతూ ట్వీట్ చేశారు. ప్రధాని మోదీ చేసిన ట్వీట్కు పై విధంగా స్పందించారు బెన్నెట్. రైట్ వింగ్ యామినా పార్టీకి చెందిన నలభై తొమ్మిదేళ్ల బెన్నెట్ ఆదివారం రోజున ఇజ్రాయెల్ కొత్త ప్రధానిగా ఎన్నుకోబడ్డారు. దీంతో పన్నెండేళ్ల పాటు ప్రధానిగా ఉన్న బెంజమిన్ నెతన్యాహు గద్దె దిగాల్సి వచ్చింది. అంతకుముందు ప్రధాని నరేంద్ర మోదీ చేసిన అభినందన ట్వీట్లో పలు అంశాలను ప్రస్తావించారు. త్వరలోనే బెన్నెట్తో సమావేశమై భారత్ ఇజ్రాయెల్ దేశాల మధ్య వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని మరింత బలోపేతం చేసేలా కృషి చేయాల్సి ఉందన్నారు. వచ్చే ఏడాదితో రెండు దేశాల మధ్య దౌత్యపరమైన సంబంధాలు ఏర్పడి ముప్పై ఏళ్లు పూర్తవుతాయి. ప్రధాని మోదీ ట్వీట్కు బెన్నెట్ సమాధానమిస్తూ రెండు ప్రజాస్వామ్య దేశాల మధ్య మంచి సంబంధాలు ఖచ్చితంగా కొనసాగుతాయని చెబుతూ తనకు అభినందనలు తెలిపినందుకు ధన్యవాదాలు తెలిపారు బెన్నెట్. ఇజ్రాయెల్ పదమూడవ ప్రధానిగా బెన్నెట్ను పార్లమెంట్ ఎన్నుకోగా ఆదివారం రోజున బెన్నెట్ ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఇజ్రాయెల్లో ఏర్పాటైన కొత్త ప్రభుత్వం భారత్తో వ్యూహాత్మక సంబంధాలను కొనసాగిస్తోందని విదేశాంగ మంత్రి యార్ లాపిడ్ చెప్పారు. భారత విదేశాంగ శాఖ మంత్రి జైశంకర్ ఇజ్రాయెల్ కొత్త ప్రభుత్వాన్ని అభినందనలు తెలుపుతూ ట్వీట్ చేసిన నేపథ్యంలో ఆ దేశ విదేశాంగ మంత్రి ఈ మేరకు స్పందించారు. ఇక యేష్ అతిద్ పార్టీ అధినేతగా ఉన్న విదేశాంగ మంత్రి లాపిడ్ రెండు వేల ఇరవై మూడులో ఇజ్రాయెల్ ప్రధానిగా బాధ్యతలు చేపడతారు. ఈ మేరకు ఒప్పందం జరిగింది. ఇక విజయవంతంగా తన పదవీ కాలం పూర్తి చేసేసినందుకు బెంజమిన్ నెతన్యాహుపై ప్రశంసల వర్షం కురిపించారు ప్రధాని మోదీ. భారత్ ఇజ్రాయెల్ దేశాల మధ్య వ్యూహాత్మక భాగస్వామ్యం బలోపేతం కావడంలో కీలక పాత్ర నెతన్యాహు పోషించారని ప్రధాని మోదీ కొనియాడారు. ఇజ్రాయెల్ ప్రధానిగా బెంజమిన్ నెతన్యాహు ఉన్న సమయంలో రెండు వేల పదిహేడులో భారత ప్రధాని మోదీ ఆ దేశానికి వెళ్ళినప్పుడు ఘన స్వాగతం పలకడమే కాకుండా ఇద్దరూ ఎంతో సరదాగా గడిపారు. ఆనాటి పర్యటనపై నేటికి ఇజ్రాయెల్లో మాట్లాడుకుంటూ ఉంటారు. అదొక చారిత్రాత్మకమైన పర్యటనగా అభివర్ణించారు. ఒక దేశ ప్రధానికి ఈ స్థాయిలో ఇజ్రాయెల్ ప్రధాని ఘన స్వాగతం పలకడం, పర్యటన ఆసాంతం మోదీతోనే ఉండటం అనేది అతి కొద్ది మందికి దక్కిన గౌరవం అని ఆ దేశ మీడియా చెప్పుకొస్తోంది. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.